Hi friends, welcome back to Pavani Venkat vlogs channel.
Hi friends,
మీరు చూస్తున్నారు, మేము ఇప్పుడు temple కి వెళ్తున్నాము. శ్రీ raamalingeshwara swamy temple. అది ఎక్కడ ఉందో మా సొంత విలేజ్ దగ్గర ఉంది. అక్కడికి మేము వెళ్ళి 20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, మళ్ళీ వెళ్ళలేదు. ఇప్పుడు ఆ temple దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో కంప్లీట్గా చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము శ్రీ raamalingeshwara swamy temple కమాన్ దగ్గర ఉన్నాము. ఇది బూరుగుపల్లి బస్టాండ్. ఇది ఇక్కడ నుంచి మోమిన్పేట నుంచి 4 కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ కమాన్ దగ్గర నుంచి. ఇక్కడ ఈ సైడ్ చూసుకుంటే సదాశివపేట నుంచి ఇక్కడ 9 కిలోమీటర్లు అవుతుంది ఈ కమాన్ దగ్గరికి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము శ్రీ raamalingeshwara swamy temple కమాన్ లోపలికి ఎంట్రీ ఇస్తున్నాము. ఇప్పుడు మనము గుడి దగ్గరికి వచ్చేసాము. ఈ గుడి దగ్గరికి నేను 20 ఇయర్స్ బ్యాక్ వచ్చాను, మళ్ళీ రాలేదు. నేను ఊర్లో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పబ్లిక్ విపరీతంగా జాతర ఉత్సవాలు జరిగేవి. కానీ కార్తీక మాసంలో జనాలు ఉంటారని నేను అనుకోలేదు. కానీ ఇక్కడ వచ్చే చూసేసరికి జనాలు కూడా చాలా చాలామంది ఉన్నారు. ఫ్రెండ్స్, ఈరోజు సండే కావడంతో ఒకటి, ఇంకోటి కార్తీక మాసం కావడంతో జనాలు కూడా విపరీతంగా వచ్చారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము temple దగ్గరకు వచ్చాము.
ఇప్పుడు మనము దర్శనానికి వెళ్దామా ఫ్రెండ్స్? పైన గుడి ఉంది, అక్కడికి వెళ్దాము. వెళ్ళిన తర్వాత గుడి దర్శనం కంప్లీట్ అన్నీ చూసుకుందాము. Hi friends. Friends, ఇప్పుడు ఒకప్పుడు శ్రావణ మాసంలో మాత్రమే జనాలు ఉండేవారు. ఎందుకంటే శ్రావణ మాసంలో ప్రతి సోమవారం ప్రతి శ్రావణ మాసం మొత్తం ఫుల్ కంప్లీట్ ఇక్కడ జనాలు 1 మంత్ మొత్తం కంప్లీట్గా ఇక్కడ ఉండేవారు. ఇంకొకటి, ఇక్కడ శ్రావణ మాసం మొత్తం ప్రతి సోమవారం, ప్రతి నాలుగో వారం ఇక్కడ ఫుల్ జాతర ఉత్సవాలు మహా గ్రాండ్గా జరిగేవి. నేనేమనుకున్నానంటే అది ఒకప్పుడు శ్రావణ మాసంలో ఉండేవారు, ఇప్పుడు కార్తీక మాసం కదా, ఉంటారో జనాలు ఉండరు అనుకున్నాను. కానీ జనాలు మాత్రం మస్తుగా ఉన్నారు.
చేసుకో చేసుకో.
మీరు ఇప్పుడు చూస్తున్నది ఇక్కడ గుండము. అందులో అందరూ ఇక్కడ స్నానం చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు. చాలా లోతుగా ఉంటుంది. ఈ పక్కన ఉన్నది అక్కడ మహానంది.
సారు హాయ్ చెప్పు.
ఆ నందిలో ఆ గుండంలో నుంచి తీసుకొచ్చిన నీళ్లు ఇక్కడ మహానందిపై అభిషేకం చేస్తారు.
అలా మంచిగా ఉండే బేటా గుండంలా. ఇక్కడ గుండం బయటికి తాగు, గుండం బయటికి
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది గుండం దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడు
తాగుపో. రక్తి వస్తూనే రక్తం, నువ్వు నీళ్ళు తాగు ముందుగాల.
కొబ్బరికాయ కొడుతున్నావా? కొబ్బరికాయ కొడుతున్నావా అంటున్నావు.
కొబ్బరికాయ ఏదైనా ఆడ ఏం కాడ అట్లా పోయి తాగు. ఇక్కడ చేసు, ఇంత చేసు.
ఆగు, ఇంకొకసారి దండం పెట్టుకో.
కెమెరా తెచ్చుకోవచ్చు.
Okay okay.
బుట్ట ఉన్నది.
అమ్మా జారుతుంది.
జారుతుందా? వస్తున్నా వస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్,
ముందే వాళ్ళనా?
ఇప్పుడు అయితే మనం దర్శనానికి వెళ్తున్నాము.
కనబడుతుంది క్లారిటీగా?
అదే కావచ్చు అనుకుంటా.
కనిపిస్తుందారా?
తెల్లబొట్టు లేదు. 2 రూపాయలు ఉంది. మమ్మీ, ఇగో 2 రూపాయలు.
అరే కనిపిస్తుందా? క్లియర్గా ఉందా?
ఫోన్ పెట్టి ఫోన్ ఇట్లా కిందికి
ఆ?
ఫోన్ కిందికి డౌన్.
పెద్ద డబ్బిస్తాం,
క్లియర్ వచ్చింది, నీట్గా వచ్చింది.
నేను గల్లలో
చుట్టూ తిరుగుదాం.
పైసలు వేసినాక చుట్టూ
నీకు అందాది అందాది ఇక్కడ చేస్తాం. అరే ఇట్లా
ఆల్రెడీ నేను
లింగం కనబడదు.
Hi friends,
ఇప్పుడు మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక కిందికి వెళ్తాము. వెళ్ళి మొత్తం అక్కడ కొండలు గుట్టలు మొత్తం అన్ని లొకేషన్లు మొత్తం అన్ని చూసి మీకు చూపిస్తాను. ఓకేనా?
నీ దిక్కు చూడాలా, నీ తాత దిక్కా?
వాళ్ళందరూ మొత్తం దీపాలు ముట్టిస్తున్నట్టు వాళ్ళందరూ. కొట్ట గట్టే గట్టో.
నీకు ఫోటో ఇప్పుడు నేను తీస్తా.
తీస్తావా?
ఆయన పోతాడు. అట్లా పట్టుకో ఫోన్.
అట్లే వాడుకుంటా.